కాంగ్రెస్లో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీరైతే చాలా వివాదాస్పదంగా మారుతుంది. ఎందుకంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే పార్టీకి వ్యతిరేకంగా కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కావచ్చు వ్యాఖ్యలు అయితే చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా తనకు బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వస్తున్న సందర్భంలో మంత్రి పదవి ఇస్తానని చెప్పేసి కూడా కాంగ్రెస్ అధిష్టానం హామీ ఇచ్చిందని, ఇంతవరకు హామీ నెరవేర్చలేదని చెప్పేసి కూడా చాలాసార్లు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే బాహాటంగానే మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి మాట్లాడిన ప్రతి దానికి కూడా కొన్ని వ్యాఖ్యలకు ఆయన వ్యతిరేకంగా స్పందిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి అయితే ఇట్లా యూట్యూబర్ల గురించి అలాగే కొంతమంది గురించి అయితే మాట్లాడారు. దీనికి వ్యతిరేకంగా రాజగోపాల్ రెడ్డి కూడా ఒక ట్వీట్ కూడా చేశారు. సోషల్ మీడియాతోనే ప్రస్తుతం అంతా నడుస్తుందని, సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు నేను వ్యతిరేకం అని చెప్పేసి కూడా రాజగోపాల్ రెడ్డి చెప్పడం జరిగింది. ప్రతిసారి కూడా పార్టీకి వ్యతిరేకంగా, సీఎం రెడ్డికి వ్యతిరేకంగా అయితే రాజగోపాల్ రెడ్డి మాట్లాడడం కూడా పార్టీని కొంచెం సంకట స్థితికి తీసుకెళ్తున్నట్టు మనం భావించవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ లో కొంచెం నాయకులకు స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది, కానీ ఈసారి మాత్రం రాజగోపాల్ రెడ్డి తీవ్రంగా స్పందిస్తున్నారు. మనం గతంలో చూసుకోవచ్చు, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా కులగణన సర్వే గురించి కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కులగణన పత్రాలను కూడా కాలబెట్టిన సందర్భం కూడా చూసాము. ఈ నేపథ్యంలో తీన్మార్ మల్లన్నపై కూడా సస్పెన్షన్ వేటు వేశారు. అయితే రాజగోపాల్ రెడ్డి ఇన్నిసార్లు కూడా వ్యాఖ్యలు చేస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటలేరని చెప్పేసి కూడా చాలా మంది ప్రశ్నిస్తున్న నేపథ్యంలో అయితే ఈ రోజు క్రమశిక్షణ సంఘం చైర్మన్ మల్లు రవి అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఫోన్ చేయనున్నారు. మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని చెప్పేసి కూడా వివరణ కోరే అవకాశం అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కావాలని ఆ దిశగానే మంత్రి పదవి కోసం ఇలా అధిష్టానంపై ఒత్తిడి తీసుకొస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది.